5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఏళ్లుగా ఆ గిరిజనులు సాగు చేస్తున్న భూములకు పట్టాలు లేకపోవడంతో ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు అందడం లేదు. విపత్తుల సమయంలో ఇచ్చే నష్టపరిహారాలు దక్కడం లేదు. వనపర్తి జిల్లాలోని 400 ఎకరాలకు పైగా భూమిని స్థానిక గిరిజనులు ఏళ్లుగా సాగు చేసుకుంటున్నారు. పట్టాల కోసం రైతులంతా కలెక్టర్ను ఆశ్రయించారు. రైతుల గోడు విన్న కలెక్టర్ భూములు సర్వే చేయించి పట్టాలు పంపిణీ చేయాలని ఆదేశించినా కింది స్థాయి అధికారులు మాత్రం ఆయన ఆదేశాలను పెడచెవిన పెట్టారు. దీంతో న్యాయం కోసం రైతులంతా ఆందోళన బాటపట్టారు. వనపర్తి జిల్లాలో 400 ఎకరాలకు పైగా భూమిని వివిధ తండాల గిరిజనులు దాదాపు 150 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. రైతులకు భూమిపై హక్కు పత్రాలు లేకపోవడంతో బ్యాంకు రుణాలు, రైతు భరోసా, రైతు బీమా, పంట నష్టపరిహారం రావడం లేదు. 2018లో అప్పటి వనపర్తి జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతికి గిరిజనులు వారి సమస్యను వెల్లబుచ్చుకున్నారు. భూముల్లో సర్వే చేయాలని కలెక్టర్ తహసీల్దార్ని ఆదేశించారు. సర్వే చేయించి సీసీఎల్ఏకు రిపోర్టు పంపించారు. 2022లో సీసీఎల్ఏ నుంచి వచ్చిన రిపోర్టు అప్పటి కలెక్టర్ యాస్మిన్ బాషాకు అందింది. ఈ భూములు రాజవంశీయుల పేరు మీద ఉండడంతో వారికి నోటీసులు పంపించారు. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒకరికి 50 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదని నోటీసుల్లో తెలియజేశారు. ఇప్పటికే సాగులో ఉన్న గిరిజనులకు పట్టాలు అందజేయాలని ఆర్డీఓకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
మావడిమాడ గ్రామ రెవెన్యూ శివారులోని రాజాగారి బహదూర్ పేరు మీద ఉన్నటువంటి 350 ఎకరాలు, షాపూర్ గ్రామ రెవెన్యూ శివారులోని 35 ఎకరాలు, టోటల్గా 480 ఎకరాలు రాజా బహదూర్ కరణ్ చంద్ మోహన్ అని మరి శ్యామ్ కరణ్ అని చెప్పి ఇద్దరు అన్నదమ్ముల పేరు మీద ఈ భూమి ఉన్నది. అయితే దాదాపుగా 150 సంవత్సరాల పైగా ఈ భూములను మా గిరిజనులు సాగు చేసుకొని వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్నారు. అయితే 1991కెళ్ళి మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఈ రాజా బహదూర్ భూములను మా గిరిజనులకు పట్టా చేయాలని చెప్పి ఆనాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా పోరాటం జరుగుతున్నాం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సాదాబైనామా పేరు మీద పట్టాలు చేస్తున్నా అంటే మేమందరూ కూడా ఆ రోజు విన్నపించుకున్నాం ప్రభుత్వానికి. దయచేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ ముఖ్యమంత్రి రైతుల పక్షపాతి అని మనము చెప్తున్నాం కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి దృష్టికి పోయి చేయాలని చెప్పి ఆ రోజు విన్నవించగా 2019లో ఆనాటి ఉన్నటువంటి శ్వేతామాంతి కలెక్టర్ ద్వారా ఇక్కడ డీటెయిల్ రిపోర్ట్ తీసుకొని సీసీఎల్కు రాయడం జరిగింది. ఇక్కడ 150 సంవత్సరాలకెళ్ళి రైతులు సాగు చేసుకుంటున్న రాజాబహదూర్ భూములను, ఈ భూములను ల్యాండ్ సీలింగ్ కింద డిక్లేర్ చేసుకుంటూ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఆనాడు శ్వేతమాంతి గారు పంపడం జరిగింది. 2022 నుంచి కాలయాపన చేసుకుంటా మా రైతులను మోసం చేసుకుంటా వస్తున్న ఈ ప్రభుత్వాలను మొన్న మేము పాదయాత్రగా ద్వారా పోయి మరి ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని విన్నపించినాం. వారు స్పందించిన తర్వాత మేము దీనిపైన డీటెయిల్ ఎంక్వైరీ చేసి పట్టాలు ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అన్నారు. దయచేసి నేను ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర planning board vice chairman Chinna Reddy గారిని కూడా విన్నపిస్తాం. దయచేసి మా రైతులకు పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు మీరు చేయాలని చెప్పి నేను మనసారుగా వేడుకుంటున్నాను.
కలెక్టర్ 2022లో ఆదేశాలు జారీ చేస్తే ఇప్పటి వరకు పట్టాలు అందలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం సాగులో ఉన్న గిరిజన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పట్టాలు అందజేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల వనపర్తి జిల్లాలో ఆర్డీఓ కార్యాలయం వరకు ప్రజా సంఘాల తరపున గిరిజనులు పాదయాత్ర చేపట్టారు. రైతులు సాగు చేస్తున్న భూములకు పట్టాలు అందించాలని ఆర్డీఓకు విన్నవించుకున్నారు.
ఇది రాజకరణ్ మోహన్ భూమి. ఇంతకుముందు మా ఇట్లే ఎవరి పేరు మీద ఉంటే కొనుక్కుంటున్నాం, చేసుకుంటున్నాం, కాగితం మీదనే, పట్ట అయితే లేదు. ఇది ఈ భూమి మీద క్రాప్ లోన్ రాదు, మరియు రైతు బంధు లేదు, 5 లక్షల రైతు బీమా, రైతు ఇన్సూరెన్స్ లేదు, క్రాప్ లోన్ కూడా ఇయ్యరు. ఎవరన్నా చచ్చిపోతే కూడా దాని మీద ఇన్సూరెన్స్ చెయ్యరు. ఇంతకుముందు కూడా దాదాపు కాగితం ఉన్నప్పుడు సారు చేసి ఇచ్చిండు కొన్ని దినాలు, కానీ ఇప్పుడైతే అసలు బ్యాంక్ దగ్గర నమ్మిస్తలేరు. అందుకొరకు ఈసారైనా కేసీఆర్ సార్ అయితే చేయలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అన్నా చేసి మాకు కొంచెం కనికరిస్తే బాగుంటుంది. ప్రజలకు ఏమన్నా నష్టపరిహారం వస్తే కూడా మాకు అందుతలేదు. కాబట్టి దయచేసి ఇప్పుడన్నా ఈసారి ఈ టైంకు లాంగ్ టైం ఉంది, కొంచెం చేస్తే మేము కూడా వాళ్ళతో పాటు రైతు బంధు, ఇన్సూరెన్సు, మరి క్రాప్ లోను ఇవన్నీ వస్తాయి. కాబట్టి దయచేసి పట్టాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రాజాగారి భూమి ఎప్పుడో ఎన్నో ఏండ్లాయ్, 100 ఏండ్లయిందో 200 ఏండ్లయిందో మా తాత ముత్తాత నుంచి దున్నుకొని తింటుండరు. కానీ ఈ భూమి మాకు పట్ట అయితలేదు. పట్ట కావాలని కోరుకుంటుండం. మాకు ఆడ బ్యాంకులో పోతే లోన్ రాదు, నష్టపరి రాదు, యాది రాదు. మాకు చనిపోయినా కూడా 5 లక్షల పైసలు వస్తలేవు. రావాలని అనుకుంటుండం. మళ్ళీ వస్తుందా లేదా, ఇది భూమి పట్ట కావాలని మేము కోరుకుంటుండం.
రాజాగారి భూమి మేము చేసుకొని తింటున్నాం. 100 ఏండ్లైనా 200 కానీ మా తాత ముత్తాతలు మా మావలు మా మామ సంపాదించిన రాజాగారి భూమే. ఇంకా మేమేం తీసుకోలేము. మా భర్త చచ్చిపోతే కూడా మాకు 5 లక్షలు రాలేదు. ఆ భూమి పట్ట అవుతుంటే మాకు వస్తుండే. ఇప్పుడు కొడుకులు మాట వింటున్నారా? నాకు పెట్టేటోళ్ళే లేరు. నా భర్త చచ్చిపోయిన కోసం ఈ బాధతోటి నేను చెప్తున్నా. రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, కేసీఆర్ గెలిచినప్పుడు చేయలేరు, రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు కూడా పట్టా చేపియాలి అని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తాడా, మేఘా రెడ్డి చేస్తారా, ఎవరు చేస్తారో మాకు తెలియదు. ముఖ్యమంత్రి ఎవరు ఉంటారో వాళ్ళకి మా పేరు మీద పట్టా చేపియాలి. మాకు లోన్లు కావాలి, మాకు లోన్ కూడా కావాలి. మాకు సాగేటోళ్ళు లేరు. భర్త చచ్చిపోతే ఇంకేం సాగుతారు మాకు? ఆ భూమి పట్టా ఉంటుంటేనా లోన్ అన్నా తీసుకొని తింటుంటే మేము. అది లేదు, ఇది లేదు మాకు. ఈ భూమి కానీ పట్టా చేపియాలి, మాకు లోన్ ఇప్పియాలి రేవంత్ రెడ్డి.
మాకు 150 ఏండ్లు అప్పుడు సొంది నాకు పట్టలు లేదు. ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం అనుకుంటా మాకు ఏడాది నుంచి ఎన్నో ఓట్లు లేకుండా అప్పుడు సంధి ఓట్లు వేస్తే ఇస్తాము, మీకు పట్టలు తెస్తాము, నేను గెలిస్తే నేను తెస్తా పట్టా, ఏమన్నా చేసుకోండి కానీ మాకైతే పట్టలు కావాలి.
కొన్ని సంవత్సరాలుగా ఈ భూమిని నమ్ముకుని సాగు చేస్తున్నామని కలెక్టర్ ఆదేశించినప్పటికీ ఆర్డీఓ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సహకరించి పట్టాలు అందించాలని రైతులు వేడుకుంటున్నారు.
వనపర్తి జిల్లా ఖిల్లాగణపూర్ మండలంలోని మామిడిమాడ, షాపూర్ గ్రామాల రెవెన్యూ శివార్లోని దాదాపు కొన్ని వందల ఎకరాల భూమిని అక్కడి గిరిజన రైతులు దాదాపు 150 సంవత్సరాల క్రితం నుంచి సాగు చేసుకుంటున్నారు. ఖిల్లాగణపూర్ మండలంలోని వెనకతాండ, ముందరతాండ, కర్నెతాండతో పాటు పలు తాండాల ప్రజలు ఈ భూమిని సాగు చేసుకుంటున్నారు. అయినా ఇప్పటి వరకు వారికి పట్టాదారు పాసు పుస్తకాలు లేకపోవడంతో ప్రభుత్వం నుంచి అందాల్సిన రైతు భరోసా, రైతు బీమా, పంట నష్టపరిహారం వంటివి వారికి అందడం లేదు. దీంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఆ గిరిజన రైతులు వాపోతున్నారు. తమకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇప్పించాలని గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధులు, అధికారుల చుట్టూ తిరుగుతున్న తమ గోరు ఎవరూ వినిపించుకోవడం లేదంటూ ఆ గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఆ గిరిజన రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చి ఆ గిరిజన రైతులకు న్యాయం చేయాలని ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకులు కోరుతున్నారు.